Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారా? చాలా కాలం నుంచి గత 9-10 నెలలుగా నేను వీడియో అయితే చేయడం తగ్గించేశాను. అయితే కొన్ని ప్రత్యేకమైన నా పర్సనల్ ప్రాబ్లమ్స్, కొన్ని కారణాలు ఉండడం వల్ల, సమయాభావం వల్ల ఏదైతే నేను ముందు ఈ వీడియో అయితే నేను చేయలేకపోయాను. సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్ రూపంలో అడిగారు, కొంతమంది ప్రత్యక్షంగా కలిసినటువంటి వారు కూడా దీని గురించి అడగడం జరిగింది. ప్రత్యేకంగా మన్నించాలి. ఇక ముందు అటువంటి ఈ గ్యాప్ లేకుండా ప్రతి 2-3 రోజులకు ఒకసారి నేను ఖచ్చితంగా వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. ముఖ్యంగా ఈ aptet 2024 విషయంలో చాలామంది వాయిదా పడుతుంది అని అంటున్నారు. వాయిదా పడేయడానికి విద్యాశాఖ ఏమీ అంగీకరించడం లేదు. వారి దగ్గర దీని మీద స్పష్టమైనటువంటి సమాధానం లేదు. వాయిదా పడుతుందన్న విషయం మాత్రం వదిలేయండి. ఇక 2, ఏపీడిఎస్సిలో పోస్టుల సంఖ్యలో స్వల్ప మార్పులు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే ఇప్పుడు ప్రమోషన్స్ జరుగుతున్నాయి. ఈ ప్రమోషన్ జరిగిన తర్వాత ఇక్కడ చాలా రాజకీయం ఉంటుంది. రాజకీయం అంటే మామూలు రాజకీయం కదా, మడత రాజకీయాలు ఉంటాయి. 30-70 రేషియోలు కూడా స్పష్టంగా ఫాలో అవ్వరు. గతంలో ఇదే జరిగిందనమాట. అంటే వారికి ఆ ప్రమోషన్ కావాలి అంటే కనుక ఈ ఉపాధ్యాయ సంఘాలతో వీళ్ళు వారు కుమ్మక్కు అవ్వడం కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడున్నా పర్వాలేదు, ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు అనే చందన ఇది జరుగుతూ ఉంటాయి అనమాట అండి. ఇలాంటి వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి, తెరపైకి ఇలాంటివి రావు. కాబట్టి కొన్ని కొన్ని జీవోలు ఇప్పుడు కొత్త కొత్తగా కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. ఉన్నటువంటి జీవోలు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు మేము రద్దు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటికి కూడా కిమ్మనకుండా కూర్చుంది. ఉదాహరణకు జీవో నెంబర్ 117 ఇప్పటికీ కూడా జీవో రద్దు విషయంలో మాట్లాడలేదు. మేము రాగానే వయోపరిమితి పెంచుతామన్నారు, ఇప్పటిదాకా వయోపరిమితి జీవో మీద కూడా లేదు. దీనికి తోడు ఏదో ఒక కారణం, ఏదో ఒక అంశము, ఏదో ఒకటి తెర మీదకి వస్తూ ఉంటుంది, ఇది మరుగున పడిపోతూ ఉంటుంది. మళ్ళీ నిరుద్యోగుల్లో ఆందోళన మొదలైపోతుంది. ఏపీపీఎస్సీ ద్వారా అనేకమైనటువంటి నోటిఫికేషన్లు ఉన్నాయి, రాబోయే నోటిఫికేషన్లు 20కి పైబడి నోటిఫికేషన్లు ఉన్నాయన్నారు. ఇప్పటిదాకా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకే అతీగతి లేనటువంటి పరిస్థితి. చాలా ఎగ్జామ్స్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి వారు మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఏదైనా ప్రభుత్వం నూతనంగా ఎన్నికైంది కదా, ఇంకా మరికొంత టైం పడుతుంది అన్నారు. ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి మరికొంత టైం పట్టినా ఈ యొక్క వయోపరిమితి విషయంలో కాలం ఎవరి కోసం ఆగదు కాబట్టి చాలామంది తెలివైనటువంటి అభ్యర్థులు కూడా వారి జీవితంలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి కావలసినటువంటి అర్హతలు ఉన్నప్పటికీ కూడా అవకాశం రాక వాటిని కోల్పోయేటువంటి దుస్థితి దాపురిస్తూ ఉంటుంది. మరి ప్రస్తుతం చేయాల్సింది ఏంటి అంటే ఏపీపీఎస్సీ గురించి తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడదాం. ప్రజెంట్ ఏపీటెట్ విషయంలో సమయం చాలా తక్కువగా ఉంది. అంటే కేవలం ఒక 20 రోజుల పైబడి మాత్రమే సమయం ఉంది. ఒకవేళ వాయిదా పడుతుందా అంటే దాని మీద అది ప్రత్యక్షంగా దానికి ఏం అనుభవం లేదు కాబట్టి, అంటే వారు ఏమో ఒప్పుకోవట్లేదు దాని విషయంలో అయితే, ఎందుకంటే త్వర త్వరగా చేసేయాలి అనుకుంటారు. ఇంకొక మీరు నమ్మలేని నిజం ఏంటంటే 2025 ప్రారంభంలో మరో టెట్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. లేదా 2025 ప్రారంభంలో అంటే వాళ్ళకి 2025 జూన్ జూలై నాటికి వారికి స్టాఫ్ కావాలి. ఈలోగా వారు అవసరమైతే టెట్ కమ్ టీఆర్టీ పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ప్రభుత్వం ఏదైనా తీసుకుంటుంది. అంటే చాలామంది ఏమంటారంటే ఇలా ఎందుకు జరుగుతుందంటే ఎవడన్నా ఊహించడం 3 నెలల సమయం ఇస్తారు అని చెప్పి.
మీరు అడిగారా 3 నెలల సమయం కావాలని, మాకు కొద్ది సమయం కావాలన్నారు. దాన్ని ప్రభుత్వం అనుకూలంగా మరల్చుకుంది. దానికి అనుకూలంగా మార్చుకునే మంది 3 నెలల సమయం టెట్కి ఇస్తున్నామన్నారు. అయితే ఇంకొక నెల సమయం తీసుకుని dsc పెట్టొచ్చు కదా, కానీ ఇప్పుడే వీళ్ళందరూ కూర్చోబెట్టి పెంచడానికంటే మరికొంత సమయం అంటే మరో 3 నెలలు dscకి ఇస్తే బాగుంటుంది అన్నారు. ఇందులో కోచింగ్ సెంటర్ల యొక్క కీలకమైన పాత్రను మాత్రం కొట్టిపారేయలేం. ఖచ్చితంగా కోచింగ్ సెంటర్స్ కొంతమంది విద్యార్థులను వాళ్ళను ఆధారంగా చేసుకుని కొన్ని ఉత్తరాలు రాసి ప్రత్యక్షంగా కలిశారు. వీరి ద్వారా వెళ్ళి అంటే వీళ్ళకి నెంబర్ ఆఫ్ బ్యాచెస్ అవుతాయి. అంటే స్వలాభం స్వలబ్ధి కోసం వాళ్ళు కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయోగంలో సమిధలుగా మిగిలిపోయిన వారు ఎవరంటే కొంతమంది నిరుద్యోగులుగా మిగులుతారు. ఏదైతేనే సమయం పెరిగింది కాబట్టి చదువుకునే వారికి మంచిదే కదా, మంచిగా జరిగిందని ఆశిద్దాం. అయితే ఈ పరిస్థితుల్లో మరి సమయం ఇప్పటికే 3 నెలలు గడువు ఇచ్చిన గడువులో 2 నెలల పైబడి గడువు గడిచిపోయింది. ఇక మిగిలింది 20 రోజులు పైబడి. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే చాలామంది తెలివి తక్కువగా ఆలోచించే విధంగా మోడల్ పేపర్స్ చేస్తున్నారు. ఇప్పుడు మోడల్ పేపర్స్ కాదండి, ఇప్పుడు మీరు చేయాల్సిన పని ప్రీవియస్ పేపర్స్ చేయండి ఒక్కసారి. ఈ ప్రీవియస్ పేపర్లో కూడా అంటే గడిచిన పేపర్లో సిలబస్ మారింది కదా సార్ అంటే సిలబస్ ఉన్నంత మేరకు మాత్రం మీరు ప్రీవియస్ బిట్స్ను కొట్టిపారేయడానికి లేదు. ఇంగ్లీష్లో కానీ ఇటు సైకాలజీ ఇతరత్రాలో కానీ మెథడాలజీస్ అనేవి ఎప్పుడు మారదు కదా. తర్వాత ప్రభుత్వ ప్రచురణలు తెలుగు సంస్కృత అకాడమీ నుంచి వచ్చినటువంటి టెట్ అండ్ dsc ప్రశ్నల నిధులు ఉన్నాయి, వాటిని మీద మీరు ఫోకస్ పెట్టుకోండి. అలాగే ప్రభుత్వ వాచకాలు, తర్వాత గవర్నమెంట్ బుక్స్, పాఠ్యాంశం వెనకాల ఉన్నటువంటి సినాప్సిస్ను ముఖ్యాంశాల మీద ప్రత్యేకించి మరీ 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 దృష్టి పెట్టాలి. తక్కువ సమయంలో మీరు ఎక్కువ మార్కులు పొందడానికి ఇలాంటివి లాభిస్తాయి తప్ప మా పేపర్లు 3 చేయండి, ఈ పేపర్లో ఏ రిపీట్ అయిపోతాయి, లేకపోతే ఈ పేపర్లో ఒక 150 రూపాయలు పెట్టుకొనుక్కోండి, 200 పెట్టుకొనుక్కోండి వస్తాయంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి కానీ మీకు బిట్ వస్తుందో అది గ్యారంటీ ఇవ్వలేం కదా. కానీ ఒక్కటి మాత్రం గ్యారంటీ ఏంటంటే పాత ప్రశ్నపత్రాల్లో ఖచ్చితంగా బిట్స్ రిపీట్ అయ్యాయి. మీకు డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి మీ దగ్గర S&S పబ్లికేషన్లో కొన్ని ప్రీవియస్ పేపర్లు ఉన్నాయి, అంటే మార్కెట్లో రిలీజ్ చేసేవారు వీళ్ళే ముందు ఉంటున్నారు. ప్రైవేటు పబ్లికేషన్స్లో అను కానీ S&S వీరు ముందు ఉంటున్నారు, విజేత కాంపిటీషన్స్ కూడా ఉన్నాయి. మార్కెట్లో బైలింగ్వల్ బుక్స్ అవైలబిలిటీ ఉంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ 2024 ఫిబ్రవరిలో జరిగినవి, 2022-21లో జరిగినటువంటి, 2018లో జరిగినటువంటివి, లేకపోతే ఇప్పుడు గత DSCలో జరిగిన 2019లో నిర్వహించినటువంటి DSCలో ఉన్నటువంటి పేపర్స్, వీటిని ముందు పెట్టుకుని జాగ్రత్తగా సాధన చేసుకుంటూ ఏ అంశాలు బాగా రిపీట్ అవుతున్నాయి వాటి మీద ఫోకస్ పెడితే గత మీ స్కోర్ కంటే కనీసం ఒక 5 నుంచి 10 మార్కులన్నా ఈ తక్కువ సమయంలో పొందవచ్చు. ఇప్పటికే మీరు కోచింగ్ పూర్తి చేసుకుని హ్యాపీగా ఉన్నట్టు అయితే మీకు అసలు టెన్షన్ అక్కర్లేదు, ఎందుకంటే మీ స్కోర్ బాగానే ఉంది. చాలామంది ఏమన్నారంటే 140 దాటేసైట 140 అని ఉంటారండి. అంటే అత్యున్నత ప్రతిభావంతులు, ప్రజ్ఞావంతులు ఉంటారు 140 దాటిన వాళ్ళు. మీరు వాళ్ళతో పోల్చేసుకుని ఆహారాలు మానేసి, నిద్రలు మానేసి రాత్రంతా కూర్చున్నా కూడా ఆరోగ్యం పాడవుతుంది. ఎగ్జామ్ నాటికి మరింత కృషించిపోతారు తప్ప ఈ 140 లేదా 135 అనేటువంటి టార్గెట్లు గోడ మీద తీసుకుని ప్రతిరోజు చూసుకోవడానికి బాగుంటాయి. కానీ వాస్తవిక జీవితంలో ప్రాక్టికల్గా ఆలోచిస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా టఫ్ ఉంటాయి. అలా 140 దాటిన వాళ్ళలో మెజారిటీ పీపుల్ అంతా మీరు గమనించారు లేదు, ఇంగ్లీష్ మీడియం పిల్లలు, మ్యాథమెటిక్స్ పిల్లలు ఉన్నారు. అంతే తప్ప బయాలజీ వాళ్ళు వీళ్ళు అంతంత స్కోర్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఇంకా స్కూల్ అసిస్టెంట్ బయాలజీలోకి అయితే 100 దాటితే అదృష్టం మహా మహా గొప్ప వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకుని మీ ప్రిపరేషన్ మాత్రం సక్రమంగా, అంటే న్యాయబద్ధంగా, నిజాయితీగా ఉండేలా చూసుకోండి.
అంతేగాని వారికి 130 వచ్చాయంటే 130 రాకపోతే జాబ్ రాదట అలా ఏం లేదండి. జస్ట్ మినిమం 90 దాటిన వాళ్ళు కూడా గత డిఎస్సిలో ఉద్యోగం సంపాదించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి మీరు దీనికోసం బెంగ పెట్టుకుని ఈ 20 రోజులు కూడా చదవడం మానేసి పుస్తకాలు పక్కన పెట్టక్కర్లేదు. చాలామంది ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నారు, కొంతమంది యాప్స్ కొనుక్కొని ప్రిపేర్ అవుతున్నారు. ఇలా రకరకాల వేలో ఉన్నాయి ఆ ప్రిపరేషన్. సో మోటివేషన్ ఎలా ఉన్నా, మోటివ్ ఏదైనా ఉన్నప్పటికీ ఒక్కటే ఏంటంటే స్కోర్ పెరగాలి. నేను చెప్పినటువంటి అంశాలు మీకు ఏమాత్రం నచ్చినా కానీ ఒక లైక్ అయితే మాత్రం చేయండి. గ్యాప్ రావడం వల్ల ఈ లైక్స్ కనుక లేకపోతే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ కాదు. అలాగే పాత సబ్స్క్రైబర్స్ కూడా వీడియో అందడానికి కూడా చాలా టైం పడుతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోస్కి ఎక్కువ గ్యాప్ లేకుండా ప్రతి 2-3 రోజులకు ఒకసారి కంటెంట్ విషయంలో కానీ, మెథడాలజీ విషయంలో కానీ, వివిధ వార్తాపత్రికలు వేరు వేరు న్యూస్ పేపర్స్లో ఏమైనా కటింగ్స్ ఉంటే వాటిని కూడా మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. మీ ప్రయత్నంలో నేను మరొక అడుగు మిమ్మల్ని ముందుకే తీసుకువెళ్తాను. కాబట్టి ఈ ఛానల్ను ఒకవేళ ఇది మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత డిఎస్సి విషయంలో కూడా, అంటే డిఎస్సికి అయితే టెట్కి సమయం లేదు కానీ డిఎస్సికి అయితే చాలా సమయం ఉందండి. 2025లో మీరు ఎగ్జామ్ రాస్తారు, అంతే తప్ప నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చేస్తాడట లేదా డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టేస్తాడట అని అంతా ఏమీ లేదు. తర్వాత మరికొన్ని ఏంటంటే దాటరాని అడ్డంకులు కొన్ని ఎలాగో ఉంటాయి. ఎవరో ఒకరు ఇద్దరైనా కోర్టు కేసులు ఇలాంటివి ఉంటాయి. వాటిని మళ్ళీ అధిగమించుకుని బయటకు రావాలి. ఇదంతా సమయం పట్టేటటువంటిది. కానీ సమయం నీకు మాత్రం ఈ చదవడానికి సమయం ఉందా లేదా అన్నది మాత్రం మీరు వేరే చేసుకోండి మిత్రులారా. తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ కానివ్వండి, తర్వాత ఈ ప్రభుత్వ ప్రచురణలు కానివ్వండి, మరికొన్ని నేను నా నెక్స్ట్ వీడియోలో వాటిని మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కువగా మాత్రం టెక్స్ట్ బుక్స్ చదవండి, మెథడాలజీస్ కూడా అందులో చదవండి. ప్రైవేటు పబ్లికేషన్ వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ హడావుడి చూసి, ప్రైవేట్ పబ్లికేషన్ వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ వీడియోస్లో వాళ్ళు చెప్తున్నటువంటివన్నీ వినేసి మీరు విపరీతంగా చూస్తున్నారు. అసలు ఏమన్నా బాగుందండి, 2 పుస్తకాలు 900 రూపాయలు అంటున్నారు. ఆ 2 పుస్తకాలకు 900 రూపాయలు చాలా దండగా అనమాట నిజంగా. కానీ పాపం పేదరికంలో ఉన్నటువంటి 900 అంటే ఒక సగటు మనిషి కూలి పని జీతం ఈ రోజున 700 రూపాయలు. ఆడు 900 పెట్టే రేట్ అమ్ముకుంటున్నాడు. వాడు మళ్ళీ 30% 25% అని అంటున్నారు. పుస్తకాలు కూడా ఇది ఒక మార్కెట్, ఇది ఒక మాఫియా అండి. ఇదంతా ఒక వ్యాపారం. చీకటి సామ్రాజ్యాలు అంటారు కదా, ఎలా కాదు, పగటిపూట చేసే వ్యాపారాలు అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి మీరు వీలైనంత మేరకు ప్రభుత్వ పుస్తకాలు, ప్రభుత్వ ప్రచురణల మీద డిపెండ్ అవ్వండి. ఎక్కువ మెటీరియల్ ముందేసుకున్న రివిజన్ చేయలేక చస్తారు. కాబట్టి ముందు మీరు తక్కువ మెటీరియల్ చూడండి. మీ దగ్గర ఇప్పటికే నోట్సెస్ ఉంటే దాన్ని మరింత కంప్రెస్ చేయడానికి ట్రై చేయండి. వీలైనంత తక్కువగా మైండ్ మ్యాప్స్ వాడుకుంటారు, లేకపోతే అన్న కొన్ని మెమరీ టెక్నిక్స్ వాడుకుంటారు. రివిజన్ చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. చదివిన అంశం తర్వాత విను వెంటనే రివిజన్ చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఈ రకంగా మీ ప్రిపరేషన్ ముందుకెళ్తే ఖచ్చితంగా మీ స్కోర్ పెరుగుతుంది. మిమ్మల్ని విజయం సాధించకుండా ఆపడానికి ఎవరు ఉండరండి. కాకపోతే మిమ్మల్ని మీరే అడ్డంకులు పెట్టుకుని అనేకమైనటువంటి ఏంటి సాకులు చెప్పుకుంటూ డిఫెన్స్ మెకానిజంలో పడిపోయి రక్షక తంత్రాలు అడ్డు పెట్టుకుని సమయం సరిపోలేదు, ఇది లేదు, అది లేదు అనుకున్నా కానీ ఏముండదు. ఇంకొక భయంకరమైనది ఏంటంటే ఇప్పుడు డిఎస్సి కనుక ఇస్తే గవర్నమెంట్ ప్రతి ఏడాది డిఎస్సి అంటున్నారు కానీ పచ్చి అబద్ధం, అలా ఏముండదండి. 2029లో ఎన్నికలు ఉంటే వాళ్ళు 2027 నుంచి హంగామా మొదలు పెడతారు. ఈ ప్రభుత్వం కదా, ఏ ప్రభుత్వమైనా అలాగే చేస్తారు. గతంలో జగన్ గారు చేసింది కూడా అదే కదా. కాబట్టి 27 నుంచి మొదలు పెడతారు. 28 చివరిలో లేదా 29 ప్రారంభంలోనే మరో డిఎస్సి ఉంటుంది. సో ఇప్పుడు డిఎస్సి కనుక మిస్ అయితే మరో 4-5 ఏళ్ళ పాటు డిఎస్సి విషయంలో విలువైనటువంటి దాన్ని కోల్పోతారు, కాలాన్ని కోల్పోతారు, వయసును కూడా కోల్పోతారు. కాబట్టి ప్రిపరేషన్ నువ్వు ఎంత బాగా చదవగలవో అదంతా ఇప్పుడే పెట్టి, నువ్వు ఎంతకు మించి నేను ప్రిపేర్ అవ్వలేను, ఎంతకు మించి నా వల్ల కాదు అనేటువంటిది, అంటే అట్మోస్ట్ ఇంతకు మించి నేను చదవలేను అనుకున్నదంతా ఇప్పుడే చూపించాయి. ఆ తర్వాత హ్యాపీగా ఉండొచ్చు. అంతే తప్ప పర్వాలేదు, ఏం కాదు, టెట్ తగ్గినా పర్లేదు, డిఎస్సి రాకపోతే మరోసారి అనుకునేటువంటి ఆ నిర్లిప్తత అనేటువంటిది ఉన్నప్పుడు మాత్రం ఉద్యోగం సంపాదించడం కొంచెం కష్టంగానే ఉంటుంది. సరే, మరో వీడియోలో కలుద్దాం. లెంగ్త్ ఎక్కువైపోతుంది. I wish you all the best.